నవంబర్ ముప్పైన హీరోయిన్ RaashiKhanna పుట్టినరోజు కావడంతో తన ఫ్యాన్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యన సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. ఈ సెలబ్రేషన్ ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గ్లామర్తో పాటు మంచి నటనతో అభిమానులను ఎప్పటికప్పుడు అలరిస్తూ ఉండే హీరోయిన్ RaashiKhanna. ఊహలు గుసగుసలాడే సినిమాలో చేసిన పరిచయంతోనే తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించుకున్నారు. క్యూట్ లుక్స్, న్యాచురల్ పర్ఫార్మెన్స్, అందమైన స్క్రీన్ ప్రెజెన్స్ ఇవన్నీ రాశి ఖన్నాను ప్రత్యేకంగా నిలబెట్టాయి. ఆమె చేసిన ప్రతి సినిమాకు ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. ఇటీవలే వన్ ట్వంటీ బహదూర్ సినిమాతో ప్రేక్షకుల్ని అలరించారు. ఫర్హాన్ అఖ్తర్తో కలిసి నటించిన ఈ యాక్షన్ థ్రిల్లర్ సినిమా నవంబర్ ఇరవై ఒకటిన విడుదలైంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో ఉన్నారు. ఈ సినిమా ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఆదివారం ఆమె పుట్టినరోజు సందర్భంగా ఫస్ట్ లుక్తో పాటు తన క్యారెక్టర్ని పరిచయం చేశారు మేకర్స్. ఇందులో శ్లోక పాత్రలో RaashiKhanna కనిపించనుందని రివీల్ చేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.